Hi friends, welcome back to Vardhini's kitchen. ఈరోజు మనం carrot తోటి halwa ని ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఎవరైనా అనుకోకుండా బంధువులు వచ్చినా లేదా ఏదైనా స్పెషల్ అకేషన్కైనా లేదా ప్రసాదంకైనా సింపుల్గా చేసుకోవచ్చు ఈ స్వీట్ రెసిపీని. సో ప్రతి ఒక్కరు చేసే విధంగా ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక కళాయిని తీసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి కొంచెం కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని మీకు ఇంట్లో ఏవి అవైలబిలిటీలో ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. నేనైతే బాదం, పిస్తా అలాగే జీడిపప్పుని యాడ్ చేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత హాఫ్ కప్పు వాటర్ మెలన్ సీడ్స్ని కూడా యాడ్ చేసుకోండి. వీటన్ని కొంచెం ఫ్రై చేసుకొని వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. అదే కళాయిలో పావు కేజీ వరకు carrot ని ఇలా తురుము పట్టుకొని యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై చేసుకోవాలండి మీడియం ఫ్లేమ్లో. కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను తురుము పట్టుకుంటే ఒక బౌల్కి వచ్చిందండి. ఏ బౌల్ అయితే క్వాంటిటీ తీసుకున్నానో అదే బౌల్ తోటి హాఫ్ బౌలు మిల్క్ని యాడ్ చేస్తున్నాను. ఈ మిల్క్లో అయినా మనకి carrot మెత్తగా ఉడికిపోతుంది. ఈ మిల్క్ అంతా బాగా మరిగించుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా మెత్తగా దగ్గరగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇలా సగం వరకు ఉడికిన తర్వాత అదే కప్పుతోటి మళ్ళీ పావు కప్పు వరకు బెల్లంని యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకొని ఇలా కలుపుకుంటూ దగ్గరికి వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మెత్తగా మెదుపుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత లాస్ట్ స్టేజ్కి వచ్చిన తర్వాత ఒక 2 యాలకులను కచ్చాపచ్చాగా దంచుకొని ఇలా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. వీటన్నిటిని బాగా కలుపుకొని ఫైనల్గా 1 or 2 table spoons నెయ్యిని యాడ్ చేసుకొని కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఈజీగా ఉండే carrot halwa అనేది రెడీ అయిపోతుందండి. సో ఈ simple and easy tasty sweet రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను ఈ స్వీట్ రెసిపీని వైకుంఠ ఏకాదశి రోజున చేశానండి. ఈజీగా అయిపోతుందని చెప్పేసి ఆ రోజు మేము వెళ్ళిన టెంపుల్లో స్వాముల్ని ఎలా అలంకరించారో వాటిని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. వాటిని కూడా చూసేసేయండి ఫ్రెండ్స్.
ಬನ್ನಿ ಬನ್ನಿ.
ఇది మెయిన్ వైకుంఠ ద్వారం అండి. ఇంతే ఫ్రెండ్స్, thanks for watching. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. Thank you friends.